ఆధునిక ప్రపంచంలో ఫ్యాషన్ టెక్నాలజీకి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఫ్యాషన్ డిజైన్పై చాలా మంది మక్కువ చూపుతున్నారు. ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సులను సత్యం జంక్షన్ సమీపంలోని Vizag Institute of Fashion Technology అత్యుత్తమ ప్రమాణాలతో అందిస్తుంది. ఈ వేసవిలో ఈ నెల 29 నుండి వారం రోజుల పాటు ఉచిత శిక్షణ శిబిరాన్ని నిర్వహిస్తున్నామంటున్న సంస్థ చైర్మన్ లక్ష్మితో మా chief reporter Lakshminarayana face to face.
Fashion కొంతమందికి ప్యాషన్. ఫ్యాషన్ టెక్నాలజీ రంగంలో అనేక మంది ఆసక్తిగా ఈ కోర్సులు నేర్చుకోవటానికి ఎంతో ముందుకు వస్తుంటారు. ఫ్యాషన్ టెక్నాలజీ రంగంలో Vizag Institute of Fashion Technology మనకి ఇక్కడ సత్యం సెంటర్లోని టెక్ మహీంద్రా సర్వీస్ రోడ్లో ఈ ఇన్స్టిట్యూట్ ఉంది. అసలు ఇక్కడికి ఏ ఏ కోర్సులు ఆఫర్ చేస్తున్నారు, ఈ కోర్సులు నేర్చుకోవటం వల్ల ఉపయోగాలు ఏంటి, ఈ విషయాలను అడిగి తెలుసుకునేందుకు ఈ సంస్థ చైర్మన్ లక్ష్మీ మనతో ఉన్నారు. చెప్పండి మేడం, ఈ Vizag Institute of Fashion Technology ఎప్పుడు ప్రారంభమైంది, మీకున్నటువంటి ఎక్స్పీరియన్స్?
నేనంటే నాకున్న ఎక్స్‌పీరియన్స్ ఏంటంటే, మేము 15 ఇయర్స్ నుంచి నేను క్లాసెస్ చెప్తున్నానండి. ఈనాడు వసుంధర ఫ్యాషన్ డిజైనర్‌గా వర్క్ చేశాను. ఎన్నో క్లాసెస్ చెప్పాము మనం. మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా తిరుగుతూ. అయితే నేను ఓన్‌గా ఒక 10 ఇయర్స్ నుంచి నేను స్టిచ్చింగ్, మగ్గం వర్క్, టై అండ్ డై ఇవన్నీ కూడా క్లాసెస్ చెప్తూ వస్తున్నానండి. 1 మంత్, 2 మంత్ కోర్సెస్ అవన్నీ. మేము లాస్ట్ ఇయర్ ఈ Vizag Institute of Fashion Technology institute మేము స్థాపించాము. ఇందులో మనకేంటంటే 1 year diploma course and 6 months boutique management, 3 months tailoring, ఇలా కస్టమైజ్ వాళ్ళకి ఏంటంటే ఒక బ్లౌజ్, ఒక డ్రెస్ ఏమైనా కావాలనుకుంటే అవి కూడా మేము వీళ్ళకి నేర్పిస్తున్నామండి. ఈ ఫ్యాషన్ డిజైనింగ్ అనేది ఏంటంటే ఇప్పుడు ఉన్న ఫ్యూచర్లో ఇంకా చాలా ఉపయోగకరమైనది ఇది. ఇప్పుడు అంతా కూడా ఫ్యాషన్ మీద నడుస్తుంది. ఒక ఈవెంట్ ఏదైనా కనీసం చిన్న పండగ వచ్చినా కూడా ఫస్ట్ మనం వేసుకునే డ్రెస్, ఆ డిజైనింగ్ మెయిన్ దానిపై ఆధారపడి ఉంది. ఇప్పుడున్న పిల్లలు కూడా చాలామంది దీని మీద ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. ఇప్పుడు మా దగ్గర ఉన్న స్టూడెంట్స్లో ఎంబీఏ చేసిన వాళ్ళు ఉన్నారు, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఇంటర్ చదివిన వాళ్ళు ఉన్నారు. అయినా కూడా ఫ్యాషన్ మీద ఇంట్రెస్ట్ ఉండి ఈ డిప్లొమా కోర్స్ చేయడానికి వస్తున్నారండి. ఇందులో ఏంటంటే మేము ప్లేస్మెంట్స్ కూడా ఇస్తున్నాం. వైజాగ్లో అన్ని బొటిక్స్కి ప్రెసిడెంట్ నేను. ఇప్పుడు వైజాగ్లో ఎక్కడైనా వీళ్ళకి గాజువాక, ఎన్ఏడి ఎక్కడ కావాలన్నా ప్లేస్మెంట్స్ కూడా మేము అట్ the same time వీళ్ళకి ట్రైనింగ్ అయిన తర్వాత వాళ్ళందరికీ కూడా స్టార్టింగ్ 15,000 నుంచి వాళ్ళకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కలిగిస్తున్నామండి. లేదు ఇంకా మనకి అదర్ ఫ్యాక్టరీస్లో అలా కావాలనుకుంటే హైదరాబాద్లో టెక్స్టైల్ కంపెనీలు వాటిలో కూడా మేము ప్లేస్మెంట్స్ ఇస్తున్నాము.
ఓకే. సాధారణంగా మహిళలు అనేసరికి ఎక్కువగా ఇష్టపడేది వస్త్రధారణ, అదేవిధంగా ఆర్నమెంట్స్. ఈ వస్త్రధారణని మరింత అందాన్ని తెచ్చేలా ఉండేటువంటి ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సులో చేరటానికి అర్హతలు ఏంటి అంటే డిఫరెంట్ కోర్సెస్ ఉన్నాయి కదా, మీరే ఆఫర్ చేస్తున్నారు ఆ కోర్సులు వివరాలు?
అంటే ఇప్పుడు ఫ్యాషన్ టెక్నాలజీ అనేది మినిమం 10th class pass అయ్యి ఉండాలండి. 10th inter నుంచి మేము ఆఫర్ చేస్తున్నాము.
వాళ్ళకి 1 year diploma course, 6 months boutique management ఇవన్నీ కూడా అందిస్తున్నాను. 1 మంత్ కోర్సెస్కి అయితే మనకి అదేం లేదండి. 1 మంత్, 3 మంత్స్ టైలరింగ్ శిక్షణ వాటికి అయితే సెవెంత్ అంటే జస్ట్ సెవెంత్ అలా చదువుకొని అవగాహన ఉంటే చాలన్నమాట. స్టిచ్చింగ్ మీద అవగాహన ఉంటే 3 మంత్స్లో వాళ్ళకి, అంటే ఎటువంటి అనుభవం లేని వాళ్ళకి కూడా వాళ్ళ బట్టలు వాళ్ళు కుట్టుకునేటట్టు కూడా మేము తీర్చిదిద్దుతున్నామండి. ఎస్.
ఫ్యాషన్ టెక్నాలజీ రంగంలో చాలామంది ప్యాషనేట్గా దీని మీదే ఫుల్ టైం వర్క్ చేసే వాళ్ళు ఉంటారు. అంటే ఈ బేసిక్ ఈ ట్రైనింగ్ ఎలా దోహదపడుతుంది వారికి? అంటే ఫ్యాషన్ టెక్నాలజీ రంగంలో ఉన్నత స్థాయికి వెళ్ళే వారు కూడా ఉన్నారు, ఎట్లా దోహదపడుతుంది? భవిష్యత్ ఆపర్చునిటీస్ ఏ విధంగా ఉంటాయి?
ఇది ఫ్యాషన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఏంటంటే అట్ the same time వాళ్ళు బొటిక్స్ పెట్టుకొని వాళ్ళు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, అంటే ఈవెన్ నెలకి 1 lakh మనం ఎవరి దగ్గరైనా పని చేసినా కూడా మనకి అలా రాదు. ఈ ఫ్యాషన్ని పూర్తిగా మనం అవగాహన చేసుకొని ఈ ట్రైనింగ్ పొందిన తర్వాత వాళ్ళకి, అంటే ఎవరి దగ్గర జాబ్ చేయాలని ఇష్టం లేకపోయినా ఓన్ బొటిక్స్ వాళ్ళు ఓపెన్ చేసుకున్నా కూడా మినిమం 1 lakh వాళ్ళు ఎర్న్ చేసుకోగలరు. అట్ the same time ఏంటంటే డిజైనింగ్లో చాలామందికి ఇప్పుడు మనకి ఇప్పుడు ఆట ఈ ఈటీవీలో అవి వస్తున్నాయి కదండి షోస్ అవి, వాళ్ళందరికీ కూడా డిజైన్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు నా స్టూడెంట్స్ కూడా. అలా డిజైనింగ్ కూడా చేయొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ డిజైనింగ్ అనమాట. ఫ్యాషన్ అనేది రోజు రోజుకి కొత్త కొత్తగా అనమాట. ఎలాంటి కొత్త కొత్త డ్రెస్సెస్ వేసుకోవాలని, డిఫరెంట్గా అందరిలో ఉండాలని అనుకునే వాళ్ళకి ఈ ఫ్యాషన్ డిజైనింగ్ చేసిన వీళ్ళు వాళ్ళని తీర్చిదిద్దగలరు అనమాట.
ఈ సమ్మర్ సందర్భంగా సమ్మర్ క్యాంప్లో ఏమైనా స్పెషల్ క్లాసెస్ ఏమైనా పెట్టే యోచన ఉందా? ఆ వివరాలు, ఆ డీటెయిల్స్ చెప్పండి.
సమ్మర్ క్లాసెస్ మేము పెడుతున్నామండి. ఇప్పుడు ఏప్రిల్ 29th నుంచి 1 వీక్ మనం టైలరింగ్, మగ్గం work, fabric painting, pot painting, glass painting, tie and dye ఇలాగ వీటిలో ఉచిత శిక్షణ ఒక వారం రోజులు ఇస్తున్నామండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు మేము నంబర్ అది కూడా ఇస్తాము, దాన్ని సంప్రదిస్తే క్లాసెస్కి అటెండ్ అవ్వచ్చు.
ఫ్యాషన్ టెక్నాలజీ రంగంలో ఉపాధి అవకాశాలు ఉన్నాయి. స్వయంగా మనమే ఒక ఎంటర్ప్రెన్యూర్గా మారే అవకాశం ఉంది ఫ్యాషన్ టెక్నాలజీ రంగంలో. వైజాగ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫ్యాషన్ టెక్నాలజీలో మంచి శిక్షణ అందిస్తున్నారు. ఈ సమ్మర్ సందర్భంగా ఒక వారం రోజుల పాటు ఉచిత శిక్షణ కూడా ఆఫర్ చేస్తున్నారు. సత్యం సెంటర్లో ఉన్నటువంటి టెక్ మహీంద్రా ప్రక్కనే ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్ని సందర్శించి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నారు సంస్థ చైర్మన్ లక్ష్మి. వీడియో జర్నలిస్ట్ గయాజ్తో లక్ష్మీనారాయణ, SDV news, Visakhapatnam.